అంత ఘోరం అయిపోతుంది చెప్తున్నా కదా. ఇక చూడుర్రి నిన్న మా జోర్దార్ తాళి ప్రజలు ఎంత కోపం మీద ఉన్నారు తెలుసా కాంగ్రెస్ ప్రభుత్వం మీద. నిన్న ఈ జనాన్ని చూస్తుంటే ఏం జనం, ఏం జనం, ఏం జనం. ఇక వస్తుంది ఇలా రేపు పొద్దుగాల ప్రోమో వేస్తున్నా. కేసీఆర్ను మెదక్ సుల్తాన్పూర్ కాని నుండి సభలలో పొట్టు పొట్టు తిడుతున్నారు వాళ్ళ వాళ్ళకి సంబంధించి. మెదక్ సంబంధించి జహీరాబాద్ అన్ని సభలు జరిగినాయి కదా కేసీఆర్కి సంబంధించి. రేపు రేపు జరగబేటి సభలలో గతంలో జరిగిన సభలలో అన్నిటికీ సంబంధించి. ఇక చూడుర్రి, ఈ సర్కారు ఏదైనా ఏడాదైనా ఉంటుందా? నాకు కూడా డౌటే ఉన్నది. ఏడాది ఏడు ఉంటుంది, వాళ్ళకి ఏమవుతుంది అని ఉంటుంది, వాళ్ళ వల్ల అవుతుంది అంటావా? ఏమవుతుందో ఏం కథనో. ఎందుకంటే మెహిరా మెదక్ కానీ జహీరాబాద్కు సంబంధించి నిన్న జరిగింది కదా. ఇక చూడు ఒక్కసారి కేసీఆర్ ఏం మాట్లాడిండో మనం ఒక్కసారి విందాం. గుడ్డి లక్ష్మి వచ్చినట్లు లిల్లీపుడ్గాళ్ళు అధికారంలోకి వచ్చిల్లు. కాంగ్రెస్కు అరవై ఏళ్ళు చూసినాం, నమ్మితే మోసపోతాం. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం ఇప్పుడే ఎక్కువ ఉన్నది. మన ఆశలు తీరాలంటే బీఆర్ఎస్ ఢిల్లీలో ఉండాల్సిందే. ఆగమైతే అడివడివైతం, మనసు పెట్టి ఓటేయండి. ఉద్యోగ ఉపాధ్యాయులు నిలకడగా ఆలోచించి చెక్ పెట్టాలి. సీఎం రేవంత్ ఇక్కడో మాట, ఢిల్లీలో బీజేపీ పాట. బీజేపీ తెలంగాణకి ఏం చేసింది? అక్కరకు రాని చుట్టమైంది. ఓటుకు ఆ పార్టీ ఓటు ఆ పార్టీకి వేసినా మంజీరా నదిలో వేసినా ఒకటే. అంబేద్కర్కు దండేయరా, అహంకారమా కావరమా? మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తా, ప్రజలను కాపాడతా, రైతుల్ని రక్షిస్తా, దళిత బంధువులు దళిత బిడ్డలకు దళిత బంధువు ఇచ్చి తీరుతా. మెదక్ జహీరాబాద్ ప్రజల ఆశీర్వాద సభలో కేసీఆర్. దద్దరిల్లిన సభాస్థలి, లక్షకు పైగా జనం హాజరు. ఇనుర్రి ఇక్కడ కాంగ్రెస్ గెలిచిందని మాకే మాకేమీ ఓర్వలేనితనం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదేండ్లు పదేళ్ళు అధికారంలో ఉండాలి, పని చేయాలి. ఆ ఐదేళ్లలో పదేళ్లలో నల్లదేదో తెల్లదేదో తెలంగాణ ప్రజలకే తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ సభలలో ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు చూస్తుంటే వణికిపోతున్నాడని తెలిసిపోతున్నది. కాంగ్రెస్కు రెండు సీట్లు కూడా రావని సర్వేలు చెప్తున్నాయని అన్ని జిల్లాలలో రైతాంగం తిరగబడింది. నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్న సునీల్ కొనుగోలు, ఆయన పేరే, ఆయన లేడు, జంపు ముల్లెముట్ట చదువుకొని పోయిండట. అమ్మ నేను పోతున్నా తెలంగాణను వదిలేసి ఇక ఉరుకుతుండట, ఒకటే ఉరుకుడట. వామ్మో నేను రాను రేవంత్ రెడ్డి అంటుండట. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు సీట్లు పట్టుమని పార్లమెంట్లలో గెలవదు. చూడురు మీరు, ముఖ్యమంత్రి బీజేపీలోకి జంపు కొడతాడేమో. ముఖ్యమంత్రి భయం కంపం చూస్తుంటే ప్రభుత్వం ఏడాది కూడా ఉండేటట్లు లేదనిపిస్తుంది. ఎవరు ఎప్పుడు పోయి బీజేపీలో కలుస్తారో తెలియదు. స్వయంగా ముఖ్యమంత్రి బీజేపీలోకి జంపు కొడతాడేమో తెలియదు. సీఎం ఈడ ఒక మాట, ఢిల్లీలో ఇంకో మాట మాట్లాడుతున్నాడు అంటూ కూడా చెప్పిండు. ఇక చూడుర్రి, పంట బోనస్ ఇవ్వాల్సిందే, దానికి కూడా అడ్డు లేదు. బోనస్ కోసం ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీద్దాం. ఎన్నికలలో ఏది బ్రాండ్ల బ్రాండ్లు ఇచ్చారు కదా, ఇప్పుడు చిట్టీలు ఇవ్వండి. డిసెంబర్ తొమ్మిది ఏమైంది, మళ్ళీ ఆగస్టు పదిహేను అంటారా? అసలు కాంగ్రెస్ రుణమాఫీ చేస్తాదా? నమ్మగలమా? సాగు హామీలపై పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలి. పోలీసులు దౌర్జన్యాలు బంద్ చేయర్రి, పోలీసులు దౌర్జన్యాలు బంద్ చేయర్రి, పోలీసులు దౌర్జన్యాలు బంద్ చేయర్రి కేసీఆర్ చెప్పిండు. కేసీఆర్ చాలా సీరియస్గా ఉన్నాడు వ్యవస్థను. నెక్స్ట్ సార్ గవర్నమెంట్ కేసీఆర్ వస్తే వాళ్ళకు ఘోరంగా ఉంటుంది చెప్తున్నా కదా. ఇక పూర్తి స్థాయిలో కూడా డీజీపీ తీరు మారాలే, లేకపోతే జనం తిరగబడతాడు, కేసీఆర్ హెచ్చరిక అంటూ కూడా చూసిన పరిస్థితి. సో మొత్తానికి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగిన వెంకట్రామిరెడ్డి కానీ, ఇటు కుంభం అనిల్ కదా, గాలి అనిల్ గాలి అనిల్ అనిలును వీళ్ళిద్దరు అభ్యర్థులుగా ఉన్నారు. వీళ్ళిద్దరిని పూర్తి స్థాయిలో కూడా గెలిపించమని కేసీఆర్ అయితే చెప్పిండు. ఇటు అనిల్ కానీ వెంకట్రామిరెడ్డి కానీ ఇద్దరికి మంచిగా కారు గుర్తుకు ఓటేరి గెలిపించుకోరు. గెలిపించుకుంటే మీకే మంచి జరుగుతుంది. ఇప్పుడు ఎట్లాగూ సెంట్రల్లో కాంగ్రెస్ రాదు, బీజేపీ కేసు ఏమవుతుంది, మురిగిపోతుంది ఓటు. బీజేపీకి సంబంధించి ఎట్లా వాళ్ళకు ఇతర రాష్ట్రాలలో వస్తుంది, మన తెలంగాణలో మనోళ్ళని గెలిపించుకుందాం, అయిపోయా. ఏముంటుంది ఇలా. ఇక చూడురి, ఇక నిన్న.